నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక బ్రహ్మాండమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాం. ఎన్నాళ్ళు కూడా మనం కష్టాలు పడ్డాం, బాధలు పడ్డాం, మోసపోయాం. అలాగే ప్రేమలో మోసపోయాం, వైవాహిక జీవితంలో మోసపోయాం. అలాగే నమ్మించి మన దగ్గర ధనాన్ని, సమయాన్ని, అలాగే ప్రేమని అన్నిటిని కూడా మోసం చేసి ఈరోజు చాలామంది చాలా సంతోషంగా ఉన్నారు. కానీ మనం ఎన్నో బాధలు పడ్డాం. కన్నీటి బాధతోటి ఇబ్బందులు పడ్డాము. నా జీవితంలో ఏంటి ఇలాగైపోయింది? నేనింక ఎవరిని నమ్మాలి? నా జీవితం అంతా కూడా మోసం, మోసం, మోసమే జరిగింది. ఇక్కడి నుంచైనా సరే నా జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాదా అని చెప్పి మనం ఎదురు చూసాం, చూసాం, చూసాం. కానీ గత 4, 5 సంవత్సరాలు ఏంటండి, గత 10 సంవత్సరాల నుంచి వృశ్చిక రాశి వారికి శని తాండవిస్తున్నాడా అన్నట్టుగా, శివ తాండవెత్తుతున్నాడా శని అన్నట్టుగా మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలను చూస్తేనండి, ఒకటి కాదు, రెండు కాదు, ఇటు ఆరోగ్యం మీద దెబ్బ, ఆర్థిక పరిస్థితి మీద దెబ్బ, రుణ బాధలు తీరడం, అలాగే పిల్లల భవిష్యత్తు, ఇలా ఎటు చూసినా సరే చుట్టూ అంధకారం. దీని ప్రభావంతో పాటుగా మన కుటుంబం మీద చెడు ప్రయోగాలు చేయడం, నరఘోష విపరీతంగా పెరిగిపోవడం, శత్రువులు పెరిగిపోవడం, అంటే మన జీవితం ఏంటి అసలు వృశ్చిక రాశిలో జన్మించడమే ఇలాగా అంటే మనకు ఒక గుడ్ టైం వచ్చిందండి. 2003, 2004 మీలో చాలా మందికి జ్ఞాపకం ఉంటుంది, కొంచెం పెద్దవారైతే. 2003, 2004లోని మనం ఏది ముట్టుకున్నది బంగారం అయిపోయిందండి. మంచి మంచి రియల్ ఎస్టేట్ బిజినెస్‌లు చేసాము, వ్యాపారం చేసాము, మంచి ఉద్యోగాల్లో మంచి పరిమితి సంపాదించుకున్నాం. అనేక రకాలైన మార్గాల్లో డబ్బు బాగా సంపాదించుకున్నాం. అదే టైం మనకి 2011, 2012 మధ్యన మీకు బాగా గుర్తుంటది వృశ్చిక రాశి వారికి మంచి బ్రహ్మాండమైన టైం వచ్చింది. అదే సమయంలోని మళ్ళీ మనకి అన్ని సంవత్సరాల తర్వాత, అంటే సుమారుగా 8.5, 9 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం వ్యాపారంలో బాగా డెవలప్ అయ్యాము, బాగా సంపాదించుకున్నాము, చాలా బాగుంది, కుటుంబ సమేతంగా చాలా అభివృద్ధి చెందాం. మళ్ళీ 2011 నుంచి కూడా ఇంకా అక్కడి నుంచి కూడా మళ్ళీ తేరుకోలేకపోయాం. ఏదో రకమైన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇలా 2025 దాకా కూడా అది కంటిన్యూ కంటిన్యూ అయితూనే వచ్చింది. మరి 2026లో భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అంటే ప్రతి ఒక్కరికినండి విధిరాత అంటూ ఉంటుందండి. దీన్ని మనం ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోలేము. మరి ఈ భగవంతుడు మనకి రాసినటువంటి విధిరాతలో 2026లో మన జీవితానికి ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అనేది రాయడం జరిగిందండి. అది మనం ఇంకా ఆశ్చర్యపోవడమే ఆ విషయం. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనల్ని ఎవరైతే కష్టపెట్టారో, ఎవరైతే నష్టపెట్టారో, ఎవరైతే బాధలు పెట్టారో, సమూహంగా మనల్ని లేకుండా చేద్దాం అనుకున్నారో, చెడు ప్రయోగాల ద్వారా ఇబ్బందులు పెట్టారో, ఇలా మన మనసు, మన ప్రేమని అన్ని రకాలుగా హింసించి, హింసించి, హింసించారో వాళ్ళందరికీ కూడా భగవంతుడు అంటే మనకన్నా ముందే భగవంతుడే వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్లు చక్కగా పెట్టి కూర్చున్నాడండి. వాళ్ళందరికీ కూడా 2006లో ఎవరి సమయంలో వారికి ఆ గిఫ్ట్ అనేది వెళ్ళిపోతుంది. వాళ్ళు తగిన సమయంలోని వాళ్ళు అనుభవించక తప్పదు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, వృశ్చిక రాశి వారికి మోసపోవడమే తప్ప మోసం చెయ్యడం తెలియనటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది వృశ్చిక రాశి వారికి. అది వృశ్చిక రాశి వారికి. వాళ్ళ జీవితంలోని ఎప్పుడూ కూడా మోసపోవడం, మోసపోవడం, మోసపోవడమే తప్ప మేము మోసం చేసాము, పలానా వాళ్ళని ఇబ్బందులు పెట్టాము, పలానా వాళ్ళని కష్టం పెట్టాము అనేది వీళ్ళ జీవితంలో అనేది మాత్రం నాకు 99.9% అనేది ఎక్కడా కనిపించదండి. ఎందుకంటే వీళ్ళ జీవితం అంతా కూడా అంటే నేను చెప్పేది కాదు, వీళ్ళతో ఎవరైనా సరే ఫ్రెండ్‌షిప్ చేసినట్టయితే వీళ్ళు కొంచెం కోపం ఎక్కువే. కానీ ఆ కోపం వెనక వీళ్ళకున్నటువంటి ప్రేమను అర్థం చేసుకుంటే దయ, జాలి, కరుణ అవన్నీ కూడా కనిపిస్తాయి. అందుకే వీళ్ళు వడ్డీ చాలామంది వడ్డీ వ్యాపారం చేస్తుంటారు. ఈ వృశ్చిక రాశిలో కూడా చేస్తుంటారు. కానీ వీళ్ళ కనికరం వల్ల వీళ్ళ వ్యాపారంలో సక్సెస్ అవ్వలేరండి. ఎందుకంటే ఎదుటివారు ఎవరైనా వచ్చి వీళ్ళు వడ్డీ కోసం వెళ్ళినా, లేదంటే ఆ అప్పును వసూలు చేసుకుందాం వెళ్ళినా, వాళ్ళు ఏదేదో ఏదోదో ఏడ్చుకుని చెప్పారు అంటే ఇంకా వాళ్ళు ఆ తన్మత్వంలో పడిపోయి మళ్ళీ వెనక్కి రావడమే తప్ప. అందుకే నేను చెప్తుంటాను, ఎవరైనా వృశ్చిక రాశి వారు ఏమంటే ఇలా చిన్న చిన్న ఫైనాన్స్ బిజినెస్ చేసుకుంటాం అంటే మాత్రం మీకు అది పనికి రాదండి. మీరు ఒక దగ్గర మోసపోవడమే తప్ప మీరు ఒకరిని మోసం చేయడం చేతకాని రాశి ఇదేనండి. దానివల్ల మీకు ఇది కాదు, ఒక మంచి ఆయిల్ బిజినెస్సో, కిరాణా బిజినెస్సో, వస్త్ర వ్యాపారం ఏదో చక్కగా పెట్టుకోండి. ఐరన్ బిజినెస్ ఏదైనా చక్కగా చేసుకోండి. లేదంటే ఏదైనా మోటార్ ఫీల్డ్ ఏదైనా మంచిగా చేసుకోండి తప్ప మీరు ఇంక దేంట్లో కూడా అంటే ఎంత ఈ వ్యాపారాలు చేస్తుంటారే తప్ప అంటే బయటికి గంభీరంగా మాట్లాడతారు. కానీ లోపల మాత్రం అమాయకత్వం అలాగే దాగుంటుంది వృశ్చిక రాశి వారికి. అలాగే ఈ 2026లో కూడా మనకి అంటే సుమారుగా 2020, 2002, 2003లో ఏ టైం వచ్చింది, 2011, 10, 11లో మనకి ఏ టైం వచ్చింది, అదే టైము అలాంటి సూపర్ టైం అనేది మనకి 2026లో వృశ్చిక రాశి వారికి వచ్చింది. అలాగే మన జీవితంలో మనం అనుకున్నటువంటి ప్రతి లక్ష్యాలు కూడా సాధించుకోబోతున్నామండి. మరీ ముఖ్యంగా ఇదైతే మాత్రం పిల్లల కోసం అయితే మాత్రం ఇటు విశాఖ నక్షత్రం అవ్వచ్చు, అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించినటువంటి పిల్లలకి ఈ 2026 వాళ్ళకి అంకితమనే చెప్పాలి. ఎందుకంటే చదువులోని గాని, ఉద్యోగంలో గాని, వ్యాపార రంగంలో ఉంటే వ్యాపార రంగంలో గాని, అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం గాని, ఆరోగ్యపరంగా గాని మహా అద్భుతంగా ఉంటుందండి వాళ్ళ జీవిత ప్రయాణం అనేది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీల యొక్క ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీటన్నిటితో పాటుగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలోని ఏదైతే సమస్యలు ఉన్నాయో, అది ఆర్థిక కష్టాలు అవ్వచ్చు, వ్యాపార విషయాలు అవ్వచ్చు, ఫ్యామిలీ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు అవ్వచ్చు, అవన్నీ కూడా చూడండి మన విధిరాత ఎంత చక్కగా భగవంతుడు రాసాడో. ఈ 2026 ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. ఆర్థికంగా స్థిరపడతాం, వ్యాపార పరంగా అద్భుతంగా ఉండబోతుంది, ఉద్యోగాల పరంగా మహా అద్భుతంగా ఉండబోతుంది. అన్నిటికీ మించి ఒక మహా అద్భుతం మన జీవితంలో జరగబోయే రెండే రెండు విషయాలండి. ఒక్కటి మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోట, ఆర్థికంగా బలోపేతం అవ్వడం. రెండవది మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక ఒక గృహం కొనుక్కుందాము అని. అలాగే ఇంట్లో ఏమైనా సరే కొత్తగా వస్తువులు కొనుక్కుందామని, వాహనం కొనుక్కుందామని ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది నెరవేరబోతుంది 2026లో. స్థలం ఉంది అంటే అందులో ఇల్లు కట్టుకోగలుగుతాం. అలాగే ఒక స్థలం కొనుక్కోగలుగుతాం. వీటితో పాటు ఒక మంచి ఇల్లు కానీ, ఒక మంచి ఫ్లాట్ కానీ కొనుక్కోగలుగుతాము. లేదు మాకు ఒక చిన్న ఇల్లు అయిపోయిందండి, పైన ఇంకో పోర్షన్ వేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా ఆ సమయంలో డబ్బు చేతికి ఎలా అందుకొచ్చిందో, ఎలా పని పూర్తి చేసామో అంత మాయలా జరిగిపోతుందండి. మనకి చక్కగా పనంతా కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో పూర్తి చేసుకోగలుగుతాము. సకల సంతోషాలతోటి, నిండు ఆరోగ్యంతో, ఎంతో సంతోషంగా 2026 ఎంతో ఆనందంతో మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరి మహా అద్భుతంగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.